లేకపోతే ఒక సాధారణ పని చేసుకునేటటువంటి వాడు యాభై వేల రూపాయల జీతం లోపు సంపాదించేటటువంటి వాడు ఇరవై నాలుగు గంటలు కంటతడి పెట్టుకోవాల్సిందే.
అవును.
ఎందుకని? పెద్ద స్కూళ్ళల్లో చేర్చలేరు, చిన్న గవర్నమెంట్ స్కూళ్ళల్లో చేర్చలేరు.
హ్మ్.
మధ్యతరగతి పదివేల లోపు ఉన్నటువంటి ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వ స్కూల్లో చేర్చుకుని సరిపుచ్చుకుంటున్నారు.
అవును. హ్మ్. అవును.
బట్ అక్కడ అక్షరాస్యత లభిస్తోంది. వాళ్ళు పెట్టే భోజనాల వల్లనో, వాళ్ళు ఇచ్చేటటువంటి యూనిఫాముల కోసం, వాళ్ళు ఇచ్చే పుస్తకాల కోసం, సరే ఆ అమ్మ ఒడి లాంటి డబ్బుల కోసం నేను ఎలాగైనా చదివించడం వల్ల వాళ్ళు బాగుపడ్డారు.
హ్మ్.
ఈవెన్ ఆ తర్వాత మొన్నటిదాకా అమ్మ ఒడి లాంటివి తీసుకురావడం వల్ల పిల్లల్ని ఖచ్చితంగా స్కూల్లో చేర్పించాలన్నటువంటి ఆలోచన అయితే వచ్చింది. కానీ ఇప్పుడు దౌర్భాగ్యం వల్ల ఏంటయ్యా అంటే మనం ఆ పిల్లల్ని గతంలో చేసినటువంటి తప్పేంటి, ఎప్పుడైతే ఫీజులు ఇప్పుడు ఎక్కడో ఎందుకు స్కూళ్ళల్లో చేర్చాలి అంటే ఖచ్చితంగా మినిమం మా నార్మల్ ఇంటి దగ్గరలో ఉన్న కాన్వెంట్ చేర్చాలంటే కూడా ఏడాదికి మినిమం ఐదు వేలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మినిమం ఐదు వేలు అనేది నెలకి ఐదు వందల రూపాయలు తీసుకునేటటువంటి స్కూల్లో, నెలకి ఐదు వందలు తీసుకునే స్కూల్ అంటే ఒక చిన్న స్కూల్, టెన్త్ క్లాస్ తప్పిన వాళ్ళు, ఇంటర్మీడియట్ తప్పిన వాళ్ళను టీచర్లుగా పెట్టి ఆ ప్రిన్సిపాలు వాళ్ళు ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు డిగ్రీలు పూర్తయిన వాళ్ళు ఉండుంటారు.
హ్మ్. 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 హ్మ్.
డబ్బులు ధనవంతు కొంచెం ధనం ఉన్నటువంటి లక్షాధికారులు అయి ఉంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళు నడిపే స్కూలు గవర్నమెంట్ స్కూల్కి ఎక్కువ, కాన్వెంట్కి తక్కువ. అది.
హ్మ్.